అందరికీ నమస్కారం. నేను మీ స్వప్న. లాస్ట్ వీడియోలో రామేశ్వరం టెంపుల్ని చూపించాను కదండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో ఇప్పుడు వచ్చేసి చిదంబరం టెంపుల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ టెంపుల్ వచ్చేసి మనకి అరుణాచలం నుంచి 130 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. అన్ని కట్టడాలు అయితే చాలా బాగుంటాయండి అక్కడ టెంపుల్స్ వచ్చేసి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ఎంట్రన్స్. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి శివుడు నటరాజ స్వామిగా, అలాగే పార్వతీమాత శివగామ సుందరిగా పిలిచారనమాట. టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళాక మెయిన్ ఎంట్రన్స్ వస్తుందన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఇది మెయిన్ ఎంట్రన్స్ వీడియో. లోపల మాత్రం ఫోన్ ఎలా లేదు, అందుకే ఇక్కడికి స్టాప్ చేశాను. చిదంబరం టెంపుల్ ని మనము ఆకాశ గంగా అని కూడా అంటారండి. ఎందుకంటే పంచభూతాల ఉన్న ఆకాశ స్థానాన్ని మనం ఇక్కడ రిప్లికేట్ చేస్తారనమాట ఈ టెంపుల్లో. మనకి ఒక్కొక్క టెంపుల్ కి ప్రత్యేకత ఉంది కదా. శ్రీకాళహస్తిలో వాయువు, తర్వాత అరుణాచలంలో అగ్నిలింగం, తర్వాత త్రయంబకేశ్వర్లో వచ్చేసి జలలింగం. అలా పంచభూతాలు ఒక్కొక్క టెంపుల్ కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది కదా. సో ఇక్కడ ఏంటంటే ఆకాశ గంగా అని పేరు అనమాట. సో ఇంకొకటి ఏంటంటే చిదంబర రహస్యం ఇక్కడ ఉంటుందన్నమాట. సో ఇక్కడ టెంపుల్ ఏంటంటే వెనుక భాగాన వచ్చేసి మనకి చిదంబర రహస్యం ఉంటుంది. సో తెర బయట వెనకాల కనిపించేది నల్లగా ఉండి అజ్ఞానాన్ని సూచిస్తుంది. లోపల వైపు ప్రకాశవంతమైన ఎరుపు రంగులో ఉంటూ జ్ఞానాన్ని, ఆనందాన్ని సూచిస్తుంది. సో చిదంబర రహస్యం అంటే ఏంటి అంటే మన శివుని మనం అంకితం చేసుకొని మన లోపలే మనం ధ్యానిస్తూ జ్ఞానాన్ని పొందడం అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చిదంబరం temple best visit.
Happy faces.